అందరికీ నమస్కారం. చాలామందికి టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ ఎక్కడ షోకేస్ చేసుకోవాలనే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈరోజు సోషల్ మీడియా వచ్చింది, యూట్యూబ్ వచ్చింది, ఓకే. కానీ యూట్యూబ్లో కొన్ని వేలు రోజుకి అప్లోడ్ అవుతూ ఉంటాయి. కానీ వాటిని సెలెక్ట్ చేసి ఇవి బెస్ట్ ఫిలిమ్స్, వీళ్ళకి మంచి టాలెంట్ ఉందని తెలియజేయడానికి ఇలాంటి ఒక సంస్థలు ఉంటేనే ఇంతమంది క్రౌడ్ వచ్చి దీన్ని ఒక సెలబ్రేషన్ మూడ్ తీసుకొస్తారు సినిమా అనేది. సో అంత గొప్ప కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా చేస్తున్న విజయవాడ షార్ట్ ఫిలిమ్స్ అసోసియేషన్, అంతేనా, తెలుగు షార్ట్ ఫిలిమ్స్ అసోసియేషన్ సంస్థని నేను మనసారా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళకి ఈ పని తప్ప ఇంకేం పని లేదన్నట్టుగా పనిచేస్తుంటారు ప్రసాద్ గారు, మా కళింగ అదే రాజు గారు, ఇద్దరు కూడా. సో డెడికేటెడ్ అయిపోయారు. సో అందుకే ఆదిత్య కానీ, రాంభీమన్ కానీ, నేను కానీ ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక రోజు దీనికి సంవత్సరంలో ఒకసారి కేటాయిస్తాం. ఆదిత్య గారు అయితే పూర్తిగా అన్ని సినిమాలు చూసి, అంటే మొన్నే మేము పాలకొల్లులో ఆదిత్య గారు చేయాల్సిన పని కూడా నేనే భుజం మీద వేసి అక్కడ జడ్జిమెంట్ కొన్నాను కాబట్టి ఈసారి ఆదిత్య గారు బెస్ట్గా సెలెక్ట్ చేశారు అన్నీని. సో ఆయనకి అంత టైం స్పేర్ చేసినందుకు, అలాగే నేషనల్ ఫిలిం అవార్డ్స్లో ఆయన చాలా బిజీగా ఉంటారు, నేషనల్ ఫిలిం జ్యూరీలో కూడా. అలా ఉండి కూడా ఈ విజయవాడకి ప్రత్యేకమైన అభిమానంతో మీ అందరి మీద ప్రేమతో వచ్చినందుకు ఆదిత్య గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రామ్ భీమన్న, ఎప్పుడో ఒకసారి నేను కొంచెం బిజీగా ఉండి ఎవరైతే సెన్సిబుల్గా ఉంటారంటే తను లండన్లో కోర్స్ చేసి ఒక short film ద్వారా డైరెక్టర్ అయిన దర్శకుడు మన రామ్ భీమన్న. కొన్ని కోట్ల మంది ఆ short film చూశారు. సో తను కూడా తర్వాత దర్శకుడు అయ్యి short film నుంచి తను కరెక్ట్ పర్సన్ ఇలాంటి సినిమాల్ని సెన్సిబుల్గా జడ్జ్ చేయడానికి అని రామ్ భీమన్న అప్పటి నుంచి రామ్ భీమన్న మా అందరికన్నా ఎక్కువ సేవలు అందిస్తూ ఉన్నారు వీళ్ళకి. సో అతను కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ లోకల్ ఇక్కడ తీసావు అని అనొద్దు ఎవరు. ఇప్పుడు సినిమా అనేది మొత్తం ప్రపంచం అంతా లోకలే. ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాదు. నేను ఎక్కడో కర్ణాటకలో పుట్టి పెరిగితే, ఆదిత్య గారు ఎక్కడో విజయవాడలో పుట్టి పెరిగితే, రామ్ భీమన్ ఎక్కడో గుంటూరులో పెరిగితే, అందరూ అన్ని చోట్ల ఇచ్చాపురం నుంచి, నెల్లూరు నుంచి, బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు, అమెరికాలో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా వచ్చి సినిమాలు తీస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా తెలుగు సినిమాని లోకల్, ఇక్కడ మేము లోకల్గా తీసామనొద్దు, లోకల్ ప్రోడక్ట్ ఏమి ఉండదు. రీజనల్ ఫిలిమ్స్ అనేవి లేనే లేవు ఈ రోజుని. ప్రపంచవ్యాప్తంగా మన సినిమాని ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ చూసే స్థాయికి మనం సినిమాలు తీయాలి అంతే. వరల్డ్ సినిమా అంటే అదే. వరల్డ్ సినిమా అంటే ఇంగ్లీష్ సినిమా అని కాదు. అసలు హాలీవుడ్లో తయారయ్యే సినిమాల్ని, బ్రిటన్లో తయారు చేసే సినిమాల్ని వరల్డ్ సినిమా అని ప్రపంచంలోనే ఎవరు అనుకోరు. యూరప్లో వచ్చే ఒక పాలిష్ ఫిల్మో, జర్మన్ ఫిల్మో, ఒక పర్షియన్ ఫిల్మో, ఒక రష్యన్ ఫిల్మో, అలాగే ఇలాగ వచ్చిన వాటికి ఇంకా వరల్డ్ సినిమా అనే స్థాయి దక్కింది. అంటే అంత గొప్ప ఫిలిం మేకర్స్ అందరూ వచ్చారు. సో ఎవరో కూడా లోకల్గా చేశాము అనే పదం వాడొద్దు. అసలు సినిమా అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో ఒక చోట లోకల్గా తయారవుద్ది, అది కానీ లోకల్ సినిమా అవ్వదు. మనం అందరం కూడా ఏంటంటే స్టాండర్డ్ సినిమాలు కేవలం మెసేజ్ ఓరియంటెడ్ చెప్దాము, డైలాగ్లో చెప్దామంటే కాదు. ఈ రోజుల్లో మీరందరూ కూడా చాలా అప్డేట్ అవ్వాలి. చాలా మంచి ఉద్దేశాలు ఉన్నాయి, మీరు సమాజాన్ని స్పాయిల్ చేయట్లేదు, మంచి సందేశాలు చెప్తున్నారు. కానీ వాటిని విజువల్ ఫార్మేట్లో, విజువల్ మీడియాని బాగా అర్థం చేసుకుని కొంతమంది చాలా అద్భుతంగా వాళ్ళకున్న వనరులో అద్భుతమైన సినిమాటోగ్రఫీ ఇచ్చారు, అద్భుతమైన బీజిఎమ్స్ ఇస్తున్నారు, అద్భుతమైన నటన ఇస్తున్నారు, అలాగే అద్భుతమైన టైమింగ్, ఏ ఎమోషన్ ఎలా పండించాలో బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా మిగతా వాళ్ళు డైలాగ్ ఫార్మేట్లో సినిమాని తీయాలి అనే ఆలోచన నుంచి బయట రావాలని నా విన్నపం మీ అందరికీ. ఎందుకంటే విజువల్ మీడియా మన ఎక్స్ప్రెషన్స్ తోటి, అక్కడ క్రియేట్ చేసే మూడ్ తోటి, యాంబియన్స్ తోటి మన కథ చెప్పగలగాలి. వాటికి మీరంత మరింత కృషి చేస్తారని తలుస్తూ ఇంత గొప్ప ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్కి, ఆ కార్యవర్గం అందరికీ మనసారా హృదయపూర్వక అభినందనలు. అలాగే విజేతలందరికీ ముందుగానే అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.